యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు మరి ఎక్కువగా శ్రమపడేది ఎందుకు? ఎవరి గురించి? క్రైస్తవుల గురించే కాదు, క్రైస్తవేతల గురించి కూడా. ఎందుకంటే వారందరూ కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించాలన్నటువంటి ఆశ, కోరిక. అంతేకాదు, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం అందరికీ మీరు చెప్పండి అని చెప్పడం, అందరూ కూడా మారుమనసు పొందాలని చెప్పడం, ఇవన్నీ కూడా దేవుని ఆజ్ఞ ఉంటున్నాయి. కాబట్టి దేవుడు కొంతమందిని సేవకులుగా ఎంచుకుంటారు. దేవుడు సేవకులుగా ఎంచుకోవడమే కాకుండా వారికి దేవుడు తరబీదిచ్చి మరి వాళ్ళని వాడుకుంటూ ఉంటాడు. ఏ విధంగా వాడుకుంటారు? అనేక మంది మరి దేవుని పుట్టినే రావటం లేదు. దేవుని శక్తి ద్వారా వాళ్ళు తిప్పబడుతున్నారు. దేవుని ఆత్మచేత నింపబడి వాళ్ళు పశ్చాత్తాపడి వాళ్ళ పాపాలు ఒప్పుకొని పరిశుద్ధపరచబడి దేవుని రాజ్యంలోకి వెళ్తున్నారు. ఇదంతా గొప్ప భాగ్యం. చాలామంది అర్థం చేసుకోలేకపోతున్నారు. మన భారతదేశంలో క్రైస్తవుల దాడులకు కారణం ఏంటంటే వాళ్ళకి అర్థం కావటం లేదు. ఇది ఒక మతం అని భావించి మీరు మతం రెచ్చగొడుతున్నారని చెప్పి మీరు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. కొంచెం అర్థం చేసుకోండి ఎవరైనా సరే. ఇది ఎందుకంటే నిత్య నరకాగ్నికి వెళ్ళిపోకుండా మీకు సువార్త చెప్పడం. సువార్త అంటే శుభవార్త, మంచి వార్తను చెప్పడం. దేవుని ద్వారా మీకు మోక్షం ఉంది, యేసు ప్రభు ద్వారా మీకు మోక్షం ఉంది. ఆయన మీ పాపను క్షమిస్తాడు, మోక్షాన్ని ఇస్తాడు, పరలోక రాజ్యం ఇస్తాడు. మాట చెప్పడానికి క్రైస్తవులు ఎందుకు చెప్తున్నారు? సాతాను దేవుని విరోధి. సాతాను నోట్లో నుంచి, చిక్కులోంచి మిమ్మల్ని బయటికి తీయడానికి సేవకులందరూ కూడా కష్టపడుతున్నారు. అంతేగాని మతం కానే కాదు. ఎంతోమంది మరి హిందువులు అనేక మంది మన భారతదేశంలో మరి కొన్ని కోట్ల మంది హిందువులు మరి ఎందుకు వచ్చారు వాళ్ళు? భ్రమ పెడితే రాలేదు, డబ్బులు ఇచ్చి మార్పించలేదు. దేవుడు వాళ్ళకి అవసరం అయ్యాడు కాబట్టి నిజమైన దేవుణ్ణి వాళ్ళు ఎంచుకుని మరి యేసుక్రీస్తుని అంగీకరించి దేవుని జీవిస్తున్నారు. కూడా మీకు కూడా ఎవరికైనా ఆసక్తి ఉంటే మీరు నెట్లో వాక్యం చదువుకోండి. మీకు ఎవరికి మేమేం చెప్పక్కర్లేదు. నెట్లో బైబిల్ ఉంటుంది. బైబిల్ చక్కగా మీరు డౌన్లోడ్ చేసి చక్కగా చదవండి. దేవుని విషయాలు తెలుసుకోండి. క్రైస్తవులు ఏం తప్పులు చేస్తాం, మీరు క్రైస్తవులు తప్పులు మీరు పట్టండి, బైబిల్లో ఎత్తి చూపించండి. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.